హాయ్ అండి అందరికీ. ఇది నల్లేరు గుజ్జు. ఇది నారలు రాకుండా ఉడికించి ఎలా తీసుకోవాలో నేను ఇంతకుముందు వీడియోలో ఇలా కారంతో పచ్చడి పెట్టి చూపించాను. ఇంకా రెండవది రోటి పచ్చడి చేస్తానని చెప్పాను ఆ వీడియోలో. ఇది రోటి పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. స్టవ్ మీద గిన్నె పెట్టి ఆయిల్ వేసి ఒక 5-6 పచ్చిమిరపకాయలు కడిగి ఘాటు పెట్టుకొని ఎర్రగా వేయించుకోవాలి. ఆ వీడియో చూస్తే మీకు ఈ నల్లేరు గుజ్జు ఎలా తీసానో అర్థమవుతుంది. ఒకటి కారంతో పచ్చడి, ఒకటి రోటి పచ్చడి, రెండు విధాలుగా చేసి చూపిస్తానని చెప్పాను. ఈ పచ్చిమిరపకాయలు ఎర్రగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఈ మిగిలిన ఆయిల్లో ఒక సగం కప్పు వేరుశనగ గింజలు వేయించి కొద్దిగా వేగిన తర్వాత కొద్దిగా వేగాలి. వేగిన తర్వాత ధనియాలు ఒక సగం గుప్పెడు ధనియాలు వేసి కలుపుతూ అవి కూడా కొద్దిగా వేగిన తర్వాత కొంచెం ఇలా వేగిన తర్వాత దీంట్లో నేను కొన్ని నువ్వు పప్పులైతే వేస్తాను. ఇలా నువ్వులు సన్నగా ఉంటాయి కాబట్టి లాస్ట్లో వేస్తున్నాను. నువ్వులు వేసి స్టవ్ కట్టేస్తే అదే వేగిపోతుంది ఆ వేడికి. ఈ నువ్వులు చిటపట అంటాయి కాబట్టి దీనిపైన ఒక మూత పెట్టేస్తున్నాను. మూత పెడితే ఆ వేడికి అవే వేగిపోతాయి. ఇప్పుడు మనం కొద్దిగా కరివేపాకు, మొదటగా వెల్లుల్లి రేకలు ఒక 10 వెల్లుల్లి రేకలు తీసుకొని ఆ వేడికి దాంట్లో వేస్తున్నాను. అలాగే కరివేపాకు కూడా వేసి కలిపి దీన్ని ఇప్పుడు చల్లారి పెట్టుకుందాం. ఆ వేడికి కరివేపాకు మగ్గిపోతుందండి. దీన్ని తీసి పక్కన పెట్టేసుకుందాం. చల్లారిన తర్వాత మిక్సీ జారులో ఈ నల్లేరు గుజ్జు, పచ్చిమిర్చి, వేయించిన వేరుశనగ పప్పు, నువ్వుల పప్పు, ధనియాలు, కాస్త ఉప్పు వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, చక్కగా అస్సలు నార లేకుండా మనకు మంచిగా తినడానికి చక్కగా తయారైపోయింది. నేను ఆ వీడియోలో చెప్పానండి, 2 సార్లు నేను ఇలా పచ్చడి చేసి పారేశాను. ఎందుకంటే నల్లేరుకు బాగా నారలు వస్తాయి. మనం ఎంత తీసినా కూడా ఆ నారలు ఉంటే మనకు తినబుద్ధి కాదు. ఈ విధానంలో మీరు చేసుకుంటే చక్కగా పచ్చడి అంతా బాగుంటుంది, తినడానికి చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ వీడియో పెట్టేసరికి ఈ పచ్చడి మేము తినేసాము. టేస్ట్ చూసిన తర్వాతే ఈ వీడియో యూట్యూబ్లో పెడుతున్నాను. చాలా మంచి టేస్ట్తో అయితే పచ్చడి తయారైందండి. నల్లేరు వల్ల మనకు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మన ఎముకలకు గట్టితనం ఇస్తుంది, విరిగిన ఎముకల్ని అతికిస్తుంది అని మన పెద్దలు చెప్పారు కదా. ఈ ఎలాగైనా సరే మనం మధ్య మధ్య ఈ నల్లేరు పచ్చడి అయితే చేసుకోవాలి. ఈ నల్లేరును పెంచడం కూడా చాలా ఈజీ. నేను వీడియోలో ఇంతకుముందు పెట్టిన వీడియోలో ఎలా పెడితే ఎలా పెరిగింది అనేది కూడా చూపించాను. నల్లేరు మొక్క ఇలా చక్కగా తయారైన పచ్చడిలో మనం గార్నిష్ అయితే చేసుకుందామండి. కాస్త నూనె వేడి చేసి కరివేపాకు పచ్చడిలో కూడా వేసాము, అయినా కూడా పైన కొద్దిగా గార్నిష్ లాగా వేసుకుంటే చూడ్డానికి అందంగా ఉంటుంది. మంచిగా మనకు తినడానికి టేస్ట్కు టేస్టు, కరివేపాకు కంటి చూపుకు కూడా మంచిది కదా, అందుకే కాస్త ఎక్కువ వేసాను. ఇలా తయారైన పచ్చడిని వేడి వేడి అన్నంలో తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది మనం చపాతీకి కూడా పెట్టుకోవచ్చు. చూడండి, ఇలా నూనెతో చక్కగా గార్నిష్ చేసుకున్నాను. నల్లేరు పచ్చడి తయారైందండి. మీకు గనక ఈ వీడియో గనక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా చక్కటి పచ్చడి మీరు కూడా చేసుకుంటారని భావిస్తూ బాయ్ అండి.